అది మదర్ తెరిసా. ఎందుకంటే ఆచరణలో ప్రాక్టికల్గా జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తులు. వారిని ప్రతి సంవత్సరం ఇక్కడ మనందరం స్మరించుకుంటూ వారి ఆశయాలని, వారి జీవితాన్ని మనం పూర్తిగా చదువుకొని అందులో మన వంతు బాధ్యతగా ఎంతో అంతో సేవ చేసుకోగలనే ఆలోచనతో ఉండాలి. ఇవాళ భారతదేశం లాంటిది భారతరత్న అవార్డుని మనం ఇవాళ ఇచ్చుకోగలిగినామంటేనే వారి జీవితం ఎంత పెద్ద, ఇది నోబెల్ బహుమతి కూడా. అంటే ఇవాళ ఈ రోజులలో పోటీ ప్రపంచంలో ఎవరికి వారు స్వార్థాలలో ఉన్న రోజులలో ఇలాంటి వ్యక్తులు చాలా తక్కువ దొరుకుతుంటారు. మనం చూస్తుంటాం మన జీవితంలో అసలు ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని అనుకునే ఒక ఇదిలో ఇలా వారు మనం చూడటం, వాళ్ళ జీవితాన్ని చదువుకోవటం ఎంతో భారతదేశం అదృష్టంగా భావిస్తూ అలాంటి వాటిని మనం ఆచరించాలి, భవిష్యత్ తరాలకు వివరించాలని చెప్పి మనవి చేస్తూ సెలవు.